నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన కాంబినేషన్ కర్రీ రెసిపీస్ని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే పప్పుచారు, అందులోకి కాంబినేషన్గా ఉప్పు చేప వేపుడండి. ఈ కాంబినేషన్ అయితే చాలామంది ఇష్టపడతారని అనుకుంటున్నానండి. కాబట్టి వేడివేడి అన్నంలో ఈ పప్పుచారు వేసేసుకొని ఈ ఉప్పు చేప వేపుడిని నంచుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. కాబట్టి మనం ఈరోజు ఈ కాంబినేషన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఓకే అండి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా పప్పుచారు ప్రిపరేషన్ చూసేద్దామండి. ముందుగా ఒక కుక్కర్ తీసేసుకున్నాను. ఈ సైజ్ కప్పుతో ఒక కప్పు కందిపప్పు వేసేసుకోవాలి. పప్పుచారుకి మరి పప్పు అనేది ఎక్కువగా ఉండకూడదండి, కొద్దిగా మనం పలుచగా చేసుకుంటాం కదా. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ కప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఈ పప్పుని ఒక 2 సార్లు కడిగేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ కుక్కర్లో ఉడకపెడుతున్నానండి. మీకు ఇష్టం లేకపోతే గిన్నెలో కూడా ఉడికించేసుకోవచ్చు. మనం తీసుకున్న కప్పుతో ఒక 4 కప్పుల నీళ్లు వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా పసుపు పొడి వేసుకుంటే సరిపోతుందండి, మరి ఎక్కువ వద్దు. కావాలంటే మీరు ఒక 10 నిమిషాలు కందిపప్పుని నానబెట్టుకోవచ్చు, లేదు ఇలా డైరెక్ట్గా కూడా ఉడికించేసేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు విజిల్ పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 4 విజిల్స్ వచ్చే వరకు పప్పుని ఉడికించుకోవాలి, పప్పుచారు కాబట్టి. పప్పు ఉడికే లోపల మనం చింతపండుని నానబెట్టేసుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండుని నానబెట్టేసుకోవాలండి. ఆ క్వాంటిటీకి ఈ మాత్రం చింతపండు ఉండాలి. ఈ చింతపండును కూడా ఒక 2 సార్లు కడిగేసేసుకొని నానబెట్టేసుకోవాలి. ఇందులో ఒక గ్లాస్ నీళ్ళు వేసేసుకొని నానబెట్టేసుకుందాము. మళ్ళీ టమాటో కూడా వేస్తాం కాబట్టి సరిపోతుంది. కుక్కరు విజిల్స్ వచ్చిందండి, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఈ లోపల చింతపండు కూడా నానిపోయింది. ఈ చింతపండుని ఇలా బాగా మ్యాష్ చేసుకొని చింతపండు పులుసు తీసేసుకోవాలి. ఈ పిప్పిలో మనం పులుపుకు సరిపడా నీళ్లు వేసేసుకొని ఆ పప్పు చారులోకి వాడుకోవాలి. ఓకే అండి, చూద్దాము. చూడండి, మనకు పప్పు ఉడికిపోయింది.
ఇప్పుడు ఇందులో చింతపండు రసం వేసేసుకుందాము. ఇప్పుడు ఆ పిప్పిలో కూడా కొద్దిగా నీళ్లు వేసేసుకొని రసం తీసేసుకోవాలి. తర్వాత ఒక 2 మీడియం సైజులో ఉన్న టమాటోలు అండి, చాక్తో కొయ్యకుండా చూడండి ఈ విధంగా చేతితో మ్యాష్ చేసి వేసేసుకోవాలి. కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా ఉండాలి పప్పుచారులో. నేనైతే ఇలాగే వేస్తానండి. మీకు ఇష్టం లేకపోతే చాక్తో కూడా కట్ చేసేసుకోవచ్చు. పప్పుచారులో ఈ టమాటో ముక్కలు కూడా తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. ఇదంతా కూడా మళ్ళీ ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులో కారం పొడి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం పొడి. అలాగే ఉడికించేటప్పుడు పచ్చి కరివేపాకు వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత రుచికి సరిపడా రాళ్ళుప్పు కూడా వేసేసుకోవాలి. అంతే అండి. ఇంక ఇందులో నేను కొత్తిమీర వేయను, అలాగే ధనియాల పొడి కూడా వేయను అనమాట. ఇంకొద్దిగా నీళ్లు కూడా వేసుకోవాలి. పప్పుచారు మరి చిక్కగా ఉంటే బాగుండదండి, కొద్దిగా పలుచగా ఉండాలి. ఇంకొద్దిగా నీళ్లు వేసేసుకుందాము. ఇప్పుడు దీన్ని మనం ఒక 5-6 నిమిషాలు ఉడికించుకోవాలి. చింతపండు పులుసు, ఈ టమాటో ఇవన్నీ వేసాం కదా, మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి, లేకపోతే పొంగిపోతుంది. ఇలా పప్పు ఉడికేటప్పుడు మంచి వాసన వస్తుందండి. మనం పచ్చి కరివేపాకు వేసాం కదా, ఇంకేం మనం పప్పు గుత్తితో కూడా మ్యాష్ చేయాల్సిన అవసరం లేదు. మరి మెత్తగా ఉంటే కూడా బాగుండదు. ఇక్కడ అక్కడక్కడ ఈ విధంగా పప్పు పలుకులు ఉంటే బాగుంటుంది. తర్వాత టమాటో కూడా ఈ విధంగానే ఉండాలండి తినేటప్పుడు. ఆ టమాటో ముక్కలతో తింటే కూడా పప్పుచారు చాలా బాగుంటుంది. చాలండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పప్పుచారుకి పోపు వేసేసుకుందామండి. ఇంకేం చెప్పాను కదా అండి, పప్పు గుత్తితో కూడా మ్యాష్ చేయాల్సిన అవసరం లేదు. టమాటాలు కూడా ఈ విధంగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మట్టి పాత్ర పెట్టేశానండి. పప్పుచారుని ఈరోజు నేను మట్టి పాత్రలో పోపు చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుందాం, చాలు, మరి ఎక్కువ అవసరం లేదు. నూనె వేడెక్కిందండి. ముందుగా ఇందులో ఒక అర టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర ఎక్కువ వేసుకోవాలండి. ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలి. పప్పుచారులో కొద్దిగా జీలకర్ర అనేది ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో ఈ పోపు దినుసుల్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు వేగిన తర్వాత మెయిన్ ఇందులో ఒక 12 వెల్లుల్లి రెబ్బలండి, పొట్టు తీయకుండా కచ్చా పచ్చగా దంచి వేసుకోవాలి. పప్పుచారులో వెల్లుల్లి కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలి. అలాగే ఒక 3 ఎండుమిరపకాయని తుంచి వేసుకోవాలి. పప్పుచారులో ఆ ఎండుమిరపకాయలు కూడా నంచుకొని తింటే బాగుంటుంది.
ఇప్పుడు ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసేసుకొని ఇలా విడిగా తీసుకొని వేసుకోవాలి. పొడవుగా కట్ చేసుకోవాలండి పప్పుచారులోకి. పోపు అనేది మనకు ఎంత బాగా వేగితే టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. ఆకుకూర పప్పు, పప్పుచారు అలా చేసుకున్నప్పుడు చూడండి ఈ విధంగా వేగాలి ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి అదంతా కూడా. ఇప్పుడు ఇందులో చివరగా కరివేపాకు వేసుకుందాము. ముందే వేసుకుంటే మాడిపోతుంది. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు ఇందులో పప్పుచారు వేసేసుకుందాము. ఓకే అండి, ఒకసారి కలుపుకొని మనకు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని చాలుకుంటే వేసేసుకోవచ్చు. జస్ట్ ఒక్క పొంగు వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి మీడియం ఫ్లేమ్లో. చూడండి, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. మీకు ఇంకా పలుచగా కావాలంటే కూడా ఇంకొద్దిగా నీళ్లు వేసేసుకోవచ్చు. అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి, ఉప్పు, పులుపు, కారము. అంటే ఇంకొక మెథడ్లో నేను పప్పుచారు చేస్తానండి. కందిపప్పులో ఎండుమిరపకాయలు అవన్నీ వేసి ఉడికించేసేసుకొని టమాటోలు అన్నీ కలిపేసేసుకొని మళ్ళీ ధనియాల పొడి అలాగే కొత్తిమీర అలా వేసి ఇలా పలుచగా కూడా పప్పుచారు చేస్తాను. అది మీకు ఈసారి వీడియో పోస్ట్ చేస్తానండి. ఉప్పు చేప తర్వాత చికెన్ మటన్ ఫ్రైలోకి ఈ విధంగా పప్పుచారు అనేది చేస్తానండి. అది మీకు ఈసారి వీడియో అప్లోడ్ చేస్తాను ఆ స్టైల్లో. చూడండి, మనకు ఉడకడం స్టార్ట్ అయింది. జస్ట్ అలా ఒకసారి కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, అంతే అండి. మరీ ఎక్కువ బాయిల్ చేసామంటే కూడా ఫ్లేవర్ అనేది మారిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. పప్పుచారు రెడీ అయిపోయింది. ఇంకా ఉప్పు చేప వేపుడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేద్దాము. చూడండి, ఇవే అండి ఎండు చేప ముక్కలు అన్నమాట. మామూలుగా మనకు మార్కెట్లో లేదు సంతలో ఈ విధంగా కట్ చేసి నీట్గా క్లీన్ చేసిన తర్వాత అమ్ముతూ ఉంటారు. ఇవి రెండు చేప ముక్కలండి. వీటిని మనం శుభ్రంగా కడిగేసేసుకోవాలి. ఆల్రెడీ ఇందులో ఉప్పు అనేది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు వేసేసుకుందాము. వీటినే కొంతమంది కరవాడు అని కూడా అంటారండి. ఇప్పుడు నీళ్లు వేసుకున్న తర్వాత కొద్దిసేపు అలా మనం సోక్ చేయాలండి.
ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి ఈ చేప ముక్కల్ని. మరి వేడి నీళ్ళు పోసామంటే మెత్తగా అయిపోతాయండి, కాబట్టి నార్మల్ వాటర్ పోస్తే సరిపోతుందండి. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత చూడండి, ఇలా ప్రతి ఒక్క చేప ముక్కని ఇలా చేతితో మనం నీట్గా ఇలా రుద్దేశామంటే పైనంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా అన్ని చేప ముక్కల్ని ఇలా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అనేస్తే సరిపోతుందండి. చూడండి, ఇప్పుడు నీట్గా బాగా కడిగేసిన తర్వాత ఆ నీళ్ళన్నీ కూడా పడేసాను. ఇప్పుడు మళ్ళీ నీళ్లు వేసేసుకొని ఒక 2 సార్లు ఈ చేప ముక్కల్ని బాగా ఇలా గిలకరించేసేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను నీట్గా బాగా క్లీన్ చేసి పెట్టేశాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు పొడి, అలాగే కొద్దిగా కారం పొడి అండి వేసుకొని ఇప్పుడు ప్రతి పీస్కు ఈ పసుపు కారం అనేది 2 సైడ్స్ అప్లై చేసేసుకోవాలి. ఈ విధంగా చేప ముక్కకి బాగా పట్టేటట్టు ఈ విధంగా అన్నిటికీ అప్లై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టేసుకొని ఫ్రై చేసేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులో నూనె వేసేసుకుందామండి. ఒక 4 టేబుల్ స్పూన్ల నూనె వేసాను. చాలకుంటే మళ్ళీ వేసేసుకోవచ్చు. మంటని మీడియంలో పెట్టేసుకొని ఇంకా ఈ చేప ముక్కలు ఒక 4-4 ముక్కలు వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. అంటే అన్ని ముక్కలు ఒకేసారి వేస్తే మనకు కరెక్ట్గా వేగవండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పేసుకోవాలి. కారం కూడా ఎక్కువ వేసామంటే మనకు మాడిపోతుందండి. మళ్ళీ అంతా అయిన తర్వాత వెల్లుల్లి కరివేపాకు వేసుకొని కారం పొడి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకొక సైడ్కి తిప్పేసుకుందాం. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా మాడిపోతాయండి, లోపలంతా కూడా పచ్చి పచ్చిగా ఉంటుంది, వేగదు. ఇదే ఉప్పు చేపతో మనం కర్రీ కూడా చేసుకోవచ్చండి. గొజ్జుగా టమాటో వేసి చేసుకోవచ్చు, లేదు వంకాయ, మామిడికాయ, అలా చిక్కుడుగాయ, మునక్కాయ అందులో కూడా వేసి చేసుకోవచ్చు. నేను మీకు ఈసారి అవి వీడియో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ విధంగా తిప్పేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఓకే అండి, వేగిపోయాయి. తీసి పక్కన పెట్టేసుకొని ఆ మిగిలిన చేప ముక్కల్ని కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, బాగా కరెక్ట్గా వేగాయి. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇలా అన్ని ప్లేట్లకి తీసి పక్కన పెట్టేసుకోవాలి.
ఇంకా ఈ మిగిలిన నూనెలో ఇవి వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇంతకు ముందులాగే ఇవి కూడా ఫ్రై చేసేసాను. ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ మిగిలిన ఆయిల్లో ఒక 10 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండా కచ్చా పచ్చగా దంచి వేసుకోవాలి. ఇదే అండి టేస్ట్. ఇందులో లైట్గా ఈ వెల్లుల్లి వేగనివ్వాలి. ఇప్పుడు వెల్లుల్లి లైట్గా వేగింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. జస్ట్ ఒకసారి కలిపేసేసుకుందాము. ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఈ ఎండు చేప ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. బాగుంటుందండి ఇలా వెల్లుల్లి కరివేపాకు వేసుకుంటే ఆ స్మెల్ అనేది లేకుండా. ఇప్పుడు మనం ఇందులో స్పైసెస్ని వేసేసుకుందాము. మంటని లోలో పెట్టేసుకోవాలి. కొద్దిగా కారం పొడి ముందుగా కొద్దిగా వేసాం కదా, ఇప్పుడు కొద్దిగా వేసుకోవాలి. అలాగే కొద్దిగా ధనియాల పొడి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. సాల్ట్ ఏం వద్దనమాట, మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఉప్పు చేపల్లో సాల్ట్ అనేది ఉంటుంది. పసుపు పొడి మనం ముందుగా వేసాం కదా, జస్ట్ ఆ వేడి మీద ఒకసారి కలిపేసేసుకోవాలి. అంతే అండి, ఎండు చేపల వేపుడు కూడా రెడీ అయిపోయింది. ఇలా మనం ఫ్రై చేసేసుకొని స్టోర్ కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం డిష్ అవుట్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం పప్పుచారుని డిష్ అవుట్ చేసేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు మనం ఉప్పు చేపని డిష్ అవుట్ చేసేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు మనం ఉప్పు చేప వేపుడిని వేసేసుకుందాము. ఇందులో మనం వెల్లుల్లి కరివేపాకు వేసాం కదా అండి, అన్నంలో కూడా కలుపుకొని తినచ్చు, బాగుంటుందండి ఆ కరివేపాకు వెల్లుల్లి. ఓకే అండి, చూసారు కదా pappucharu ఉప్పు చేప వేపుడిని నేను ఎలా ప్రిపేర్ చేశానో. వేడి వేడి అన్నంలో ఈ pappucharu వేసుకొని ఈ ఉప్పు చేప వేపుడిని నంచుకొని తినండి, చాలా బాగుంటుందండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.